CTV.
జిల్లా Trasma నూతన కార్యవర్గం ఏర్పాటు అయింది. అధ్యక్షునిగా దేవభూషణం, గౌరవ అధ్యక్షులుగా పెద్దపల్లి కిషన్ రావు, ప్రధాన కార్యదర్శిగా తిరుపతి చారి, ట్రెజరర్గా రాజేంద్ర ప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్గా సంజీవ్ కుమార్, అసోసియేట్ ప్రెసిడెంట్గా జితేష్ సితాని, స్పోర్ట్స్ పర్సన్గా నరేందర్, లీగల్ అడ్వైజర్గా రాపర్తి రవీందర్, చీఫ్ అడ్వైజర్గా గోపాల్ మహేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా తిరుపతి రాజయ్య రమన్ తదితరులు ఎంపికయ్యారు. ఎంపికైన కార్యవర్గాన్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Trasma సభ్యులు పాల్గొన్నారు.
District president నూతనంగా ఎన్నుకోబడిన సెక్రటరీ తిరుపతి గారు వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాను. సెక్రటరీ గారు.
అన్న.
అక్కడే. One, two, three, very good, correct. 2 years మంచిగా పరిపాలిస్తావు ఇక. గుండగా కరెక్ట్ కట్ అయింది. 2 ఇయర్స్ మస్తు పరిపాలిస్తావు.
రాష్ట్ర ప్రతినిధులు కూడా వచ్చి అప్రిషియేట్ చేశారు మన ఎన్నికలు. ఎక్కడ కూడా ఎలాంటి భేషజాలకు తావివ్వకుండా మనం ఎన్నికలకు పోయినాం కానీ పరస్పరం రండి, సీటు వడ్డీ రాదు. ఒకసారి అలా కూర్చో నువ్వు.
బాగున్నది కాబట్టి తప్పు ఒప్పులు ఏంటిది నేను అడ్జస్ట్మెంట్ చేసుకుంటా వచ్చిన. ఆయనకి ఇప్పుడే పాపం పదవి కాబట్టి ఆహా, అది కొత్త.
కానీ పాఠశాలలో మేనేజ్మెంట్స్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్లకు అమితమైనటువంటి గౌరవం, అమితమైనటువంటి ప్రేమ, పిల్లలకు సద్బుద్ధి ఇవన్నీ కూడా మనమే అందిస్తాం కాబట్టి మనలో ఐక్యత అనేది అవసరం. ఆ ఐక్యత కోసమే ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. చలో అన్యదా భావించవద్దు. సంజీవ్ అన్న సీనియర్ పర్సన్, ఎక్కడన్నా ఏమైనా లోపాలు ఉంటే ఇంటర్నల్గా మనం చర్చించుకొని ముందుకెళ్దాం.
కాలంలో మనము మృత్యు నుంచి బతికి బట్టగట్టడమే మన అదృష్టంగా భావిస్తున్నాం. ఆ తరుణంలోనే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ కిషన్ అన్న టైం కావడంతో తిరిగి ఎలక్షన్ నిర్వహించాలని రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మీ అందరి సహకారంతో 2 పోస్టులు యునానిమస్గా ఎన్నుకోవడం మన జిల్లాకి గర్వకారణం. రాష్ట్ర స్థాయిలో మంచి పేరును సంపాదించిన మన Trasma లీడర్లకు, Trasma మిత్రులకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరూ యునైట్గా ఉండి Trasma ఆర్గనైజేషన్ ముందుకు జరిపించడంలో అందరూ కృషి చేయవలసిందిగా కోరుతూ, లీగల్ ఆస్పెక్ట్ వచ్చినప్పుడు నేను మీతో పాటు ఉంటా. ఎందుకంటే 1990 నుండి నాకు స్కూలింగ్ సిస్టంలో అనుభవం ఉంది. Even though I'm one of the director to Holy Trinity School, 1990 నుండి నాకు అనుభవం ఉంది. You can contact me, I will be with you, and all the best to the newly formed body. Okay, thank you.
ముఖ్యంగా మన జిల్లాలో వాస్తవంగా ప్రతి పాఠశాల యాజమాన్యానికి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఏకతాటిపై తేవడానికి నూతనంగా ఈ జిల్లా కమిటీ ఎన్నో ఒడిదుడుకుల మీద జరిగింది. ఎలక్షన్స్ మాత్రం సామరస్యంగా జరిగినాయి. అందరి సహాయ సహకారాలు తోనే ఈ ఎలక్షన్ జరిగినాయి. దాంతో జిల్లాలో ఉన్న ప్రతి యాజమాన్యానికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ నూతన కమిటీగా అందులో నాకు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. ఏదున్నా కానీ నా వంతు జిల్లా కార్యవర్గానికి సహాయ సహకారం చేస్తూ చేదోడు వాదోడు ఉంటానని తెలుపుకుంటూ ముగిస్తాను.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రాపర్తి రవీందర్ గారు చూసుకుంటా అన్నాడు. ఎటువంటి లేదు. మనకు ఓన్లీ రికగ్నిషన్కు సంబంధించిన ఫైల్కు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మనకు తక్కువ చేసేటట్టు ఇప్పుడు కొత్త ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి, యూపీఎస్ ఉంటుంది, వాళ్ళకు ఫైర్ అడుగుతారు. ఫైర్ లేకుండా, తర్వాత గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్ ఉండయి, ఆ గ్రౌండ్ అటువంటివి లేకుండా ఏమన్నా ట్రై చేసి దేవభూషణం గారు డిఈఓతోని మాట్లాడి రికగ్నిషన్ ఎక్కడ ఆపకుండా చూసుకోవాలని మనవి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ఓటేసి జిల్లాలో ఉన్నటువంటి బాధ్యతలను నా భుజస్కంధాల మీద పెట్టి ముందుకు నడవండి అని ప్రోత్సహించిన మీ అందరికీ మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. రెండవదిగా జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని మరీ సాల్వ్ కానటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కార దిశగా పోవాలి అంటే ప్రతి కరస్పాండెంటు తన వంతుగా తన యొక్క సహకారాన్ని సంఘానికి అందిస్తే ఖచ్చితమైనటువంటి సొల్యూషన్ దొరుకుతుందని నా యొక్క అభిమానం. రెండవది, ఈ మధ్యకాలంలో పర్సనల్గా DO గారితో కలిసినప్పుడు DO గారి దగ్గర ETR, extension of temporary recognition files బోల్డ్ అని ఉన్నాయి. అక్కడే వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు చాలా ఉన్నాయి. కారణాలను మనము విన్న తర్వాత చేయలేక ఫైల్ని అక్కనే వదిలిపెట్టి బయటకు వస్తున్నాం. కానీ నేను ఒక మాటగా DO గారికి రిక్వెస్ట్ చేశాను, నెక్స్ట్ ఎక్కడ మీకు స్టార్ట్ అవబోతుంది, జూన్ 12th నుంచి ప్రతి ఒక్కరూ స్కూలు తెరుస్తారు. ఈటీఆర్ లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ మీరు ఏదో రీతిగా వాటికి ఈటీఆర్ శాంక్షన్ కావాలన్నప్పుడు అన్నాడు DO గారు కూడా ఒక మాట, ఈ ఈటీఆర్ కోసం చాలా పొలిటికల్ ప్రెజర్ కూడా ఉంది నా మీద, ఖచ్చితంగా ఇది నేను విత్ ఇన్ 2 months లోపల ఎవరైతే ఆల్రెడీ ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆల్రెడీ ఎంఈఓ దగ్గరికి ఇన్స్పెక్షన్కి పోయి మళ్ళీ అది DO ఆఫీస్కి వచ్చినటువంటి ఫైల్స్ని మాత్రము విత్ ఇన్ 2 months లోపల నేను క్లియర్ చేస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. అదే సమయంలో
కాబట్టి ఆ పోస్ట్కు రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ సంజయ్ గారు మాట్లాడిన కానీ మాట్లాడకపోతే నేను మాట తీసేవాడిని. ఇప్పుడు అసోసియేట్ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వాళ్ళు అక్కడ ఉండి మేము పోస్ట్ లేని దానికి మనం కూర్చోబెడితే మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఎలక్షన్ చేసినాం, అన్ని చేసినాం కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉండదు సార్. ఉంటే ఇంతకుముందు వాడు సార్ ఏం కావాలంటే నాకు ఏం వద్దు అంట, అరే ఏదో ఒకటి కావాలి వద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి స్టేజ్ మీద కూర్చోబెట్టండి సార్, వాళ్ళకి మాట్లాడిపోండి.
మన Trasma యొక్క ఎన్నికలు జరిగిన సందర్భంగా, ప్రమాణ స్వీకారోత్సవ సందర్భంగా కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ వారి వారి యొక్క అభిప్రాయాలు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. వారి యొక్క మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూలంకుషంగా తెలియజేసినందుకు ప్రతి కరస్పాండెంట్కు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా కరస్పాండెంట్ అనే వ్యక్తి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగం కాదు, మనకు పేరెంట్స్ ఇచ్చినటువంటి ఉద్యోగం కాదు, ఎవ్వరు ఇచ్చినటువంటి ఉద్యోగం కాదు. కరస్పాండెంట్ యొక్క మేధాశక్తితో తనకు తన యొక్క సామ్రాజ్యాన్ని సృష్టించుకొని తన తెలివితేటలతోని ఒక ఇన్స్టిట్యూషన్ను, ఒక సొసైటీని ఏర్పాటు చేసి, ఒక ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసి 10 మందికి ఉపాధి కల్పిస్తూ ఒక 200-300 మంది విద్యార్థులకు విద్యనస్తున్నటువంటి మేధావులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. కనుక ఈ మేధావి వర్గానికి స్వాగతం తెలియజేస్తున్నా నేను. ముఖ్యంగా మన నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి మన అధ్యక్షులు దేవభూషణం గారు కొన్ని విషయాలు చెప్పారు. అదేవిధంగా మన సంజయ్ సింగ్ గారు చాలా చక్కగా స్పందించారు. ఇటువంటి విషయాలు మనం ఏం చేయాలంటే, ప్రతి కరస్పాండెంట్ ఏదో ఒక సమస్యతోని సతమతం అవుతున్నారు. మన ప్రసాద్ సార్ అన్నట్టు దీనికి ఒక అతి త్వరలో ఒక సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం. ఖచ్చితంగా అందరి బాధలు Trasma దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ఒక ఫ్యామిలీగా మీ ముందుండి మీతో ఉండి మనం చేసుకుందాం. మనతోని కానప్పుడు మేము కూడా we are also depend on politicals, అంటే రాజకీయ నాయకుల మీద మేము కూడా ఆధారపడే ఉంటాం, మీరు కూడా ఆధారపడే ఉంటారు. అందరం కలిసి వాళ్ళతో పని తీసుకొని మనం పని తీసుకుందాం. కాబట్టి మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేస్తున్నందుకు ప్రతి కరస్పాండెంట్కు పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క ఈ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, అందరు ఉండి భోజనం చేసి మీరు అందరు ఈ Trasmaను దీవించి వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సమయం లేదు. మన రవాణా గారు అంత అమూల్యమైనటువంటి సమయంలో అంటే మనకి ఇస్తున్నాడు అంత టైట్ షెడ్యూల్లో. కాబట్టి మీరంతా ఒకటే నేను చెప్పేది, చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ మనం ఎందుకు మాట్లాడతలేమంటే ఇప్పటికీ చాలా సమయం అయింది. మన శుభంలో ఆ Trasmaను ఆయన గుర్తించిండు కాబట్టి మనమందరం మన జిల్లా కమిటీలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు శుభం లోయ గారిని గుర్తించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఏ రోజు ఎవరి దగ్గరికి పోలేదు. మనకు డ్రెస్సులు చాలామంది ఇచ్చారు, ఎవరు ఏం చేసిండ్రో మనకు తెలియదు. కానీ ఈరోజు నేనున్నా అని ఈరోజు ఈ సభాముఖంగా శుభం లోయ గారు చెప్పింది కాబట్టి అతన్ని కూడా మనం గుర్తిద్దాం. మనకు ఇన్స్టిట్యూషన్కి ఏదో రకంగా Trasmaకు సాయం చేస్తానంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సహకారం మీరు చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ଗଛ ପାଖରୁ ଟିକେ ସାଇଡ୍ ସୁଦ୍ଧା କରିଦେଲେ, ଅଲଗା ଅଲଗା କରିଦେଲେ, ସେ ଘାସଟା ବାଛିଦେଲେ ଗଛଟା ତାର ଅଲଗା ଅଲଗା।
CTV.